నా పేరు శ్రీనివాస్ అండి. నేను తిరుపతికి వచ్చాను. నేను, మా అక్క, మా బావ, మా రిలేటివ్స్. రేపు పొద్దుల గవర్నమెంట్ జాబ్ ఎక్కేది ఉంది. అయినా కానీ బస్ వాళ్ళు ఏం రెస్పాన్స్ చేయట్లేదు. ఇందాక పైనుంచి బుక్ చేసాం 7 o'clock. ఒక 2 hours కింద బుక్ చేస్తే 1-2 అవర్స్లో వస్తున్నా అని చెప్పారు. లేదు, తర్వాత కాల్ చేస్తే బస్సులు క్యాన్సిల్ అయినాయి అవి ఇవి అన్నారు. రేపు పొద్దుల రిపోర్టింగ్ ఉంది మాకు. చిన్న బాబుని పట్టుకొని అక్కని బావని వేరే వాళ్ళని పైన వదిలేసి వచ్చా. క్యాబులు బుక్ చేద్దామంటే అంత అమౌంట్ మా దగ్గర లేదు. కానీ ఇక్కడ ఏంటండి, వచ్చాక మొత్తం గవర్నమెంట్ రిటర్న్ అయిపోయింది. బస్సులు ఎందుకు టికెట్ తీసుకుంటున్నారు అసలు నాకు చెప్పండి, ఎందుకు టికెట్ తీసుకుంటున్నారు?
ఏ ట్రావెల్స్ బుక్ చేశారు? ఏ travels?
Orange travels ticket book చేసుకున్నారు, ఇక్కడికి వచ్చారు. వచ్చాక మళ్ళీ బస్సు లేవంటున్నారు. ఇందాక 10 మంది ఉన్నారు ఇక్కడ, మాట్లాడారు ఆరెంజ్ ట్రావెల్స్ వాళ్ళ సంబంధించిన వాళ్ళు. మాట్లాడి మళ్ళీ సార్ 5 minutes 10 minutes అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎస్కేప్ అయిపోయారు. ఒక్కరు లేరు ఇక్కడ. స్వెట్ పడుతుంది, చిన్న బాబుని పట్టుకొని అక్కనే వేసుకొని రేపు పొద్దున్న రిపోర్టింగ్ ఉంది మాకు కూడా, నేను కూడా జాబ్ వెళ్ళాలి. అలా ఎలా క్యాన్సిల్ చేస్తారు? అలాంటప్పుడు ఎందుకు బుక్ చేసుకున్నారు బస్సులు? అసలు ఏమైనా తెలుస్తుందా గవర్నమెంట్?
మీరు బుక్ చేసుకున్న అమౌంట్ రీఫండ్ చేశారా?
అసలు రీఫండ్ రేపు ఇస్తారంట. నా టైం ఎవరు ఇస్తాడు మరి రీఫండ్ ఇస్తే? మా టైం ఎవరు ఇస్తారు సార్ మీరు చెప్పండి? గవర్నమెంట్ ఎంప్లాయీలు ఉన్నా మేము కూడా, ఇక్కడ కూడా గవర్నమెంట్ నడుస్తుంది కదా, ఇలా చేసేది. మరి ఏం పట్టించుకుంది గవర్నమెంట్? ఏం పట్టించుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, చంద్రబాబు గారు వచ్చారు, ఏం పట్టించుకుంటున్నారు? లోకేష్ గారు వచ్చి ఇలా నా చేసేది. ట్రావెల్స్ మీద పట్టించుకోరా? మొన్నే బస్సు అలిగిపోయింది అన్నారు, అంతకుముందు బస్సు అలిగిపోయింది అన్నారు. ఇదేంటి పరిస్థితి? స్వెట్ వచ్చి రోడ్డు మీద వెళ్ళాడు, వణుకుతున్నామండి మేము. రేపు పొద్దున జాబ్ మాకు సర్టిఫికేట్ ఇవ్వకుండా జాబ్ పోతుంది, ఇంకోటికి ఇచ్చేస్తాడు జాబ్. ఏం చేయాలి? చదువుకొని లాభం ఏంటి మేము? అయ్యో పాపం తిరుపతికి వచ్చి బస్ బుక్ చేసుకుంటే ఇలా అయ్యేది.
బస్ టికెట్ ఎంత?
ట్రైన్స్ లేవు, ఫ్లైట్స్ లేవు, బస్ టికెట్ ఫండ్ రీఫండ్ రేపిస్తా అంటారు. ఏంటిది? చూడండి బాబుకి నా ముఖం చూడండి, స్వెట్ పడుతున్నారు చూడండి, వెళ్ళి కాల్స్ మాట్లాడుతున్నారు. ఏంటిది పరిస్థితి?
బస్ టికెట్ ఎంత పడింది?
బస్ టికెట్ 800 పడిందన్న.
మొత్తం
3 టికెట్స్ బుక్ చేసాం.
అమౌంట్ అడిగితే కూడా రీఫండ్?
ఏమని రేపు ఎల్లుండి రీఫండ్ ఇస్తారు? నా టైం ఎవడు ఇస్తారు రీఫండ్ ఇస్తే? మీరు చెప్పండి ఒకసారి. ఆ టైం ఎవడు ఇవ్వడు కదా. ఎన్ని రోజులని కష్టపడతాం ఇలా? ఇటు ఏపీ గవర్నమెంట్ ఇలాగే ఉంది, అటు మా గవర్నమెంట్ ఇంతో అంతో ఎవరైనా ఆదుకునే వాళ్ళు ఉంటారు కదా, మాకు తెలిసిన వాళ్ళు. ఇక్కడ ఎవరు ఆదుకుంటారు మమ్మల్ని? ఎవరు కాల్ చేయాలి మేము ఇక్కడ వచ్చి? దేవుడు చెప్తే దేవుడు మా మొరలు ఏదో మొక్కోవడానికి వచ్చాం, దేవుడా ఇది ఉందని. దేవుడు అయితే రాడు, ఏదో అది చేస్తాడు. కానీ ఏంటండి ఈ బాధ? ఏంటి ఏంటి బాధ? పిల్లల్ని పట్టుకొని మేము రోడ్డు మీద ఆడోళ్ళని పట్టుకొని ఇలా ఉంటుందా గవర్నమెంట్ ఎక్కడైనా? ఆపేయాలిగా. ఇప్పుడు బస్సులు ఇక్కడ దాకా వెళ్ళాయి, మీరు 10 మినిట్స్ చూడండి, మళ్ళీ 4 బస్సులు వస్తే వెళ్ళిపోతాయి, రిటర్న్ వెళ్తాయి. ఇంకో 10 మంది వస్తారు, 10 నిమిషాలు మాట్లాడగానే వెళ్ళిపోతారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎస్కేప్ అవుతున్నారు ఇక్కడ నుంచి. ఎందుకు ట్రావెల్స్ నడిపించి జనాన్ని చంపడానికే? చంపడానికి ఉంటున్నారు ఇక్కడ జనాన్ని. చీ చీ చీ, ఇలా ఉండొద్దన్న, ఇలా అస్సలు ఉండొద్దు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.